అందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు వృశ్చిక రాశి వారి ఫలితాలు చూద్దాం. ఈ చైత్ర మాసంలో వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలంగానే ఉంటుంది. కొన్ని విషయాల్లో కొంత జాగ్రత్తగా వహించాల్సి ఉంటుంది. మీకు చైత్రం అంటే అది ఏప్రిల్ నెల. ఈ ప్రారంభంలో రాహువు, బుధుడు, శుక్రుడు, శని మరియు సూర్యుడు ఐదవ ఇంట్లో ఉంటారు. కేతు పదకొండవ ఇంట్లో ఉంటారు. మీ ఆదాయం బాగా పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ముఖ్యంగా ఉదర సంబంధమైన అబ్డామినల్ సమస్యలు వస్తాయి. వైవాహిక సంబంధాలు బలపడతాయి. ఒకరిపై ఒకరికి అవగాహన పెరుగుతుంది. ప్రేమ సంబంధాలు ఒడిదుడుకులు ఉంటాయి. కొన్నిసార్లు మీ బంధం అందంగా ఉంటుంది మరియు శృంగారభరితమైన క్షణాలు కూడా గడుపుతారు. మీ సమస్యలు కొంతవరకు ఊరటనిస్తాయి. సమస్య నుంచి బయటకు వస్తారు. బంధాల్లో ఒత్తిడి మాత్రం కొంచెం దారితీస్తుంది. కెరీర్ పరంగా ఈ నెలలో బాగుంటుంది. పదవ ఇంటి అధిపతి అయిన సూర్యుడు నెల ప్రారంభంలో ఐదవ ఇంట్లో ఉండి మిగతా ఐదు గ్రహాలతో కలవటం వల్ల, బుధుడు మరియు శుక్రుడు తిరోగమనం చెందటం వల్ల ఉద్యోగంలో కొన్ని ఒడిదుడుకులు వస్తాయి. మీరు ఉద్యోగంలో మార్చడానికి ప్రయత్నించాల్సిన అవసరం వస్తుంది. సూర్యుడు పద్నాలుగున మేఘరాశిలో ప్రవేశించడం వల్ల ఉద్యోగంలో మార్చడం విజయాన్నే ఇస్తుంది. మంచి ఉద్యోగం, పదవి పొందే అవకాశాలు కూడా మళ్ళీ కలుగుతాయి. ఈ ఉద్యోగం మీకు మంచి జీవితాన్ని, పదోన్నతిని, కొత్త జీవితాన్ని ఇస్తుంది. వ్యాపారస్తులకు కూడా ఈ నెల మంచిగా ఉంటుంది. బృహస్పతి నెల మొత్తం ఏడవ ఇంట్లో ఉండటం వల్ల మరియు ఏడవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు కూడా మీనరాశిలో ఐదవ ఇంటిలో ఉండి పదకొండు ఇంటిని చూస్తూ ఉండటం వల్ల అతడు ప్రారంభంలో తిరోగమనం చెందినప్పటికీ మీరు ఎక్కువ ప్రయత్నాలు చేయవలసి వచ్చినప్పటికీ ఏప్రిల్ పదమూడు నుండి శుక్రుడు మార్గంలో రావడం వల్ల వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. మీ వ్యాపారానికి అనేక కొత్త విషయాలు జోడిస్తారు. కొన్ని కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు. కొత్త ప్రణాళికలతో ఇన్నోవేటివ్గా కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారు. ఆర్థికంగా చూస్తే నెలలో ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ఆరు గ్రహాల వల్ల ప్రభావం మరియు గురువు, బృహస్పతి మార్సును పదకొండవ ఇంట్లోపై ఉండటం వలన మీకు డబ్బు సంపాదించడానికి ఒకటి కంటే ఎక్కువ మార్గాలు వస్తాయి. అనేక మార్గాల్లో అంటే మల్టిపుల్ ఇన్కమ్ అనేది వస్తుంది. మీ ఖర్చుల నియంత్రణలో ఉంటాయి. మీ సంపాదించిన డబ్బు ఏదో ఒక చోట పెట్టుబడి పెడతారు. అది గుర్తుపెట్టుకోండి. వచ్చిన ఆదాయాన్ని వృధా చేసుకోకుండా ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఏప్రిల్ ఏడున బుధుడు మరియు ఏప్రిల్ పదమూడున శుక్రుడు తిరోగమనం నుండి ముందుకు రావటం వల్ల అక్కడి నుంచి మళ్ళీ మీకు మళ్ళీ ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యపరంగా చూస్తే ఈ నెలలో సాధారణంగా ఉంటుంది. మీ రాశి అధిపతి ప్రారంభంలో ఎనిమిదో ఇంట్లో ఉంటాడు. దీనివల్ల మీకు ఏదైనా గాయం అయ్యే అవకాశం ఉంది. చిన్న స్టిచెస్ లాంటివి పడే అవకాశం ఉంది. అలాగేంటంటే ఐదవ ఇంట్లో గ్రహాలు ఐదు గ్రహాల కారణంగా కొంచెం ఉదర సంబంధమైన అంటే అసిడిటీ, అల్సర్ లాంటివి వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఏప్రిల్లో మూడున తొమ్మిదవ ఇంట్లోకి మార్స్ ప్రవేశించడం వల్ల గాను కర్కాటక రాశిలో నీచంలోకి వెళ్ళడం వల్ల మీ ఆరోగ్య సమస్యలు కొంతవరకు ఇబ్బందిని కలిగిస్తాయి. ప్రేమ మరియు వివాహ విషయాల్లో వస్తే మీరు ప్రేమ సంబంధంగా ఉంటే నెల మీకు మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. ఐదవ ఇంటి అధిపతి అయిన ఏడవ ఇంట్లో అధిపతితో రాశి మార్పు చేసుకోవడం వల్ల ప్రేమ సంబంధాలు బలపరుస్తుంది. ఈ మధ్య ప్రేమ మరియు శృంగారభరితమైన క్షణాలు అయితే గడుస్తాయి. అలాగే ఐదో ఇంట్లో ఇతర గ్రహాల వల్ల కూడా మిమ్మల్ని కొన్నిసార్లు ఒకరినొకరు వ్యతిరేకించుకోవటం కానీ, ఒకరి మాటలను ఒకరు అర్థం చేసుకోవటం వల్ల కూడా సమస్యలు వస్తాయి. మీరు తెలివి వ్యవహరించి మీ బంధాలను కాపాడుకోవాలి. అంటే వారి మాటలు విన్నప్పుడు వీరికి అసూయ, వీరి మాటలు విన్నప్పుడు వారికి అసూయ కలుగుతుంది. వివాహితులకి నెలలో అనుకూలంగా ఉంటుంది. గృహస్థానం మీద మీకు అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో మధురమైన సంబంధాలు ఉంటాయి. అలాగే మీకు మీ కుటుంబ బాధ్యతలు కూడా బాగా నిర్వహిస్తారు. పిల్లలపై శ్రద్ధ వహిస్తారు పంచమ స్థానం కాబట్టి. నాలుగవ ఇంటి అధిపతి అయిన శని, సూర్యుడు, బుధుడు వీళ్ళందరూ ఏంటంటే కుటుంబ సభ్యుల పిల్లల గురించి కొంత ఆందోళన కొన్ని గ్రహాలు గ్రహించినప్పటికీ కూడా మిగతా గ్రహాలు దానికి శుభాన్ని కలిగించడం వల్ల కాన్సన్ట్రేషన్ అంతా ఎక్కువ పిల్లల మీద, వాళ్ళ భవిష్యత్తు మీద, వాళ్ళు రాసే ఎగ్జామ్స్ మీద ఉన్నప్పటికీ కూడా ఈ వారి యొక్క కాన్సన్ట్రేషన్ పెరగడానికి పంచమం మీద ఎక్కువ ఉంటుంది. అలాగే మీకు మీ తోబుట్టువుల సహకారం కూడా, మద్దతు కూడా లభించే అవకాశం ఉంది. ఈ పన్నెండు అంటే పౌర్ణమి తర్వాత వచ్చేసి ఏంటంటే ఆదాయం బాగా ఉంటుంది, ఖర్చులు మాత్రం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. సడన్గా విలాసవంతమైన వస్తువుల కోసం ఖర్చు చేస్తారు కాబట్టి సంయమనం పాటించి ఖర్చుని తగ్గించుకోండి. అలాగే కొన్ని పదవుల కోసం చేసే ప్రయత్నాలు ప్రత్యర్థులతో జాగ్రత్తగా ఉండండి. కాంపిటీటర్స్ మీకు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. మీ ద్వారా ఒక శుభకార్యం నెరవేరుతుంది. బంధువులతో సరదాగా గడుపుతారు. అలాగే పద్నాలుగు తర్వాత సూర్యుడు మేషరాశిలోకి ఆరో ఇంట్లోకి వెళ్ళటం వలన ప్రభుత్వ రంగం నుండి కూడా లాభాలు వస్తాయి. అలాగే కొద్దిపాటి ఖర్చులు కూడా పెరుగుతాయి. మీకు వివిధ రకాల షేర్లు కొనుగోలు చేసి వాటిని పెట్టుబడి పెట్టేటువంటి అవకాశం కలుగుతుంది. భవిష్యత్తులో మంచి లాభాలు అవి ఆర్జించి పెడతాయి. ఈ విషయాల్లో నిపుణుల సలహా తీసుకుని మాత్రం పెట్టండి, షేర్ మార్కెట్లో పెట్టేటటువంటి. అలాగే ఐదో ఇంట్లో ఐదు గ్రహాలు ఉండటం వల్ల కొన్ని విషయాల్లో పాజిటివ్ ఉన్నప్పటికీ కొన్ని విషయాల్లో తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నది కాబట్టి వాటిని జాగ్రత్తగా వహించండి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దేవాలయాలకు మరియు సేవా సంస్థలకు సహాయం చేస్తారు. మీ పిల్లల కదలికలపై ప్రత్యేక దృష్టి పెట్టడం మంచిది. పెద్దవారి ఆరోగ్యం మిమ్మల్ని ఆందోళన కలిగిస్తుంది. తోబుట్టువుల మధ్య కొన్ని విషయాలు చర్చకు వస్తాయి. కొత్త సంస్థలు ప్రారంభించడానికి, కొత్త సంస్థ అంటే ఏంటంటే కొత్త వెంచర్ లాంటివి తీసుకోవటం కానీ, కొత్త ప్రాజెక్ట్ తీసుకోవటం కానీ, కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేయటం కూడా జరగవచ్చు. వ్యాపారాలు అయితే మంచి ఊపందుకుంటాయి. జీవితంలో వచ్చే ఆటుపోట్లను ధైర్యంగా ఎదుర్కోండి.
సరుకును నిల్వ చేయటం ద్వారా అది అవసరానికి ఉపయోగపడుతుంది. ఉపాధి పథకాల్లో స్థిరపడటానికి ప్రయత్నంగా ఇది ఉపయోగపడుతుంది. అనేక మార్గాలలో మీకంటే మల్టిపుల్ డైరెక్షన్స్ నుంచి ఇన్కమ్ రావడానికి, ఆర్గనైజేషన్స్ మల్టిపుల్ ఆర్గనైజేషన్ డీల్ చేయడానికి ఉపయోగపడుతుంది. దీనివల్ల మీరు సమాజంలో మంచి ఒక గౌరవ మర్యాదలు అయితే పొందుతారు. సూర్యుడు ఆరవ ఇంట్లో ఏప్రిల్ పద్నాలుగు సంచరించడం కూడా ఆరోగ్య సమస్యలను తగ్గిస్తుంది. అంటే ఆరోగ్యం భాస్కరాదిత్య అన్నారు కదా, మీ రోగనిరోధక శక్తి క్రమంగా పెరుగుతుంది. చివరి భాగంలో వచ్చేసరికి నెలాఖరికి ఆరోగ్యం మంచి ఆరోగ్యాన్ని అనుభవిస్తారు. అప్పటి వరకు ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించండి. అలాగే మీకు చాలా మంచి మరియు అనుకూలమైన ఫలితాలను ఇచ్చే మాసం ఈ చైత్ర మాసం, అంటే ఏప్రిల్ నెల. విద్యార్థులకి ఈ నెలలో అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షలు సిద్ధమయ్యేవారు మరింత శ్రద్ధగా చదవండి. కళాకారులకు కానీ మీడియాలో ఉండే వాళ్ళకి కానీ ప్రతిభకు మంచి అప్లాస్ వస్తుంది. అలాగే ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. కొత్త కొత్త ప్రణాళికలు చేస్తారు. మీకు భవిష్యత్తు నుంచి లాభాలు లభిస్తాయి. మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. అయినప్పటికీ మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడుపుతారు. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం బలపడుతుంది. మీ జీవిత భాగస్వామితో కలిసి ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. పిల్లల గురించి, వారి చదువుల గురించి కూడా ఆలోచిస్తారు ఎక్కువగా ఈ నెలలో. మీ స్నేహితులతో ఎక్కువ సమయం గడుపుతారు. మీ స్నేహితుల దగ్గర కూడా పిల్లల విషయమై ఎక్కువ చర్చిస్తారు. ఈ నెలలో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీరు దానధర్మాలు చేస్తారు. మీరు మాటలతో ప్రజలు ఆకట్టుకుంటారు. మీ తెలివితేటలు శత్రువులను కూడా ఒప్పించే విధంగా మాట్లాడగలుగుతారు. ఈ నెలలో కొన్ని కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీ భవిష్యత్తుకు అవి ఖచ్చితంగా ఉపయోగపడే స్కిల్స్ అయి ఉంటాయి. మీ జీవితంలో సానుకూల మార్పులకి ఇది దోహదం చేస్తుంది. మీరు సంతోషంగా బతకటానికి ఇది పునాది అవుతుంది. రాజకీయ నాయకులకి ఈ నెలలో అనుకూలంగా ఉంటుంది. వారు తమ తమ ప్రత్యర్థులను జయిస్తారు. వారు ప్రజల మద్దతును పొందుతారు. వారు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. సామాజిక కార్యక్రమాలు ప్రజలకు సేవ చేస్తారు. వారి సేవలను గుర్తింపు కూడా లభిస్తుంది. కొత్త బాధ్యతలను స్వీకరిస్తారు. మీ బాధ్యతలు విజయవంతంగా నిర్వహిస్తారు. ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడులు పెట్టడానికి ఇది అనుకూలమైన సమయం కాదు. కోపాన్ని నియంత్రించుకోండి. మీరు ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. మీ మనస్సును ప్రశాంతంగా ఉండేలా ఒక ధ్యానం కానీ మెడిటేషన్ కానీ చేసుకోవటం వల్ల అలవర్చుకోండి. పరిహారాలకు వస్తే గోమాతకి గ్రాసం పెట్టండి. ఈ పశుపక్షాదులకు కనుక మంచినీళ్లు పెట్టడం, చిన్న కప్పులో పెట్టి వాటికి అందే విధంగా పోర్టుకోల మీద అక్కడ పెడితే అవి చాలా ఉన్నతమైనటువంటి ఫలితాన్ని కర్మ సిద్ధాంతంలో మంచి ఫలితాన్ని ఇస్తాయి. మీకు ఏ రకమైన ఇబ్బందుల నుంచి కూడా కలిగిస్తాయి. అట్లాగే పిల్లలు వృద్ధిలోకి రావటానికి కూడా ఈ పక్షులు లాంటివి మీ ఇంటికి వచ్చి గూడు కట్టుకుని మీ ఇంట్లో కనుక అవి పిల్లల్ని పెట్టి వెళ్తే మీ పిల్లలు వృద్ధిలోకి రావడానికి అత్యద్భుతంగా ఉపయోగపడుతుందని తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఈ చైత్రమాసం బ్రహ్మాండంగా వృశ్చిక రాశి వాళ్ళు వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.